తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
హైదరాబాద్ని వణికిస్తున్న వరుస క్రైమ్లు. హైదరాబాద్కి మామూలుగా ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్లో లైఫ్ స్టైల్ బాగుంటుంది, చాలా హ్యాపీగా ఉంటారు, మంచి జీతాలు ఉంటాయి, చాలా పాష్గా ఉంటారు, అఫ్కోర్స్ ఫెసిలిటీస్ ఉంటాయి, అది పబ్ కల్చర్ ఉంటుంది, వీకెండు, అలాగే అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ క్రైమ్ రేట్ కూడా విపరీతంగా పెరిగిపోయిందా అని చెప్పేసి ఆందోళన చెందవలసిన పరిస్థితి. ఎందుకంటే ఇటీవల ఓ పాప సహస్ర, 10 ఏళ్ల బాలిక, అతి కిరాతకంగా హత్య గావించబడింది. అది మరొక ముందే మరొక ఘటన నిన్న చోటు చేసుకుంది. విచిత్రం ఏంటి అంటే ఈ రెండు ఘటనలు కూడా కుకట్పల్లిలోనే జరిగినాయి. కుకట్పల్లి అనగానే మోస్ట్ ప్రాబబ్లీ ఆ కుకట్పల్లి, కేపీహెచ్బి ఈ ప్రాంతం అంతా కూడా ప్రవాసాంధ్రులకు రాసిచ్చేసినట్లుగా అందరూ ఎక్కువగా మోస్ట్లీ ఆంధ్ర వాసులే ఉంటారు. సరే, ఎనీహౌ ఎవరున్నా కానీ ఒక వ్యక్తికి ఈ విధమైన పరిస్థితి వచ్చిందంటే చాలా బాధాకరమైన అంశం. నిన్న ఒక మహిళ, ఆ మహిళకి ఎంత దారుణమైన పరిస్థితి అంటే అతి కిరాతకంగా ఆ మహిళను కూడా పని చేస్తున్న వ్యక్తే, ఆవిడ దగ్గర పనిచేస్తున్న వాళ్ళ ఇంట్లో పనిచేసే వ్యక్తి అంట ఆ కుర్రవాడు, 20 సంవత్సరాలు 22 సంవత్సరాలు ఉంటాయి. అతను పైగా జార్ఖండ్కి సంబంధించిన వ్యక్తి అట. సో కుక్కర్తో కొట్టి ఆ తర్వాత కత్తితోనూ కత్తిరితోనూ మెడ కోసేసి హత్య చేసేసారు. చూడండి మరి, అతను ఆ పై ఫ్లోర్లో ఇంకొక కుర్రోడు అంట. మరి వీళ్ళిద్దరు కలిసి ఆ రకంగా పనిచేసి చివరికి ఆ హత్య చేసిన తర్వాత కూడా ఇమీడియట్గా ఇప్పుడు ఎవరైనా నేరానికి పాల్పడినప్పుడు ఎంత వీలైనంత వరకు తప్పించుకుందామనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఇతను చేసింది ఏంటో తెలుసు, వీళ్ళు ఈ ఘనకార్యం వాళ్ళు అక్కడే వాళ్ళ ఇంట్లోనే అక్కడ స్నానాలు అవన్నీ చేసుకుని ఫ్రెషప్ అయిపోయి ఆ ఓనర్ బట్టలే వేసేసుకొని ఆ ఓనర్ బండికి ఉంటే తీసుకుని బండి వేసుకుని మరీ ఎస్కేప్ అయ్యారంట. చూడండి పరిస్థితి. చివరికి ఈ విషయం ఎలా బయటపడింది అనేది మీకు విజువల్స్ చూపించిన తర్వాత చెప్తా. సో ఒకసారి కనుక మీరు చూసినట్లయితే ఇదిగోండి, ఇది సెప్టెంబర్ 10, 2025 17:04 అప్పుడు ఫుటేజ్ అనమాట. అంటే సాయంత్రం 5 గంటలకు ఉన్న ఫుటేజ్. ఇదిగోండి, బ్యాగులు తీసుకొని ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఇది పరిస్థితి. సో మొన్న చూస్తేనేమో క్రికెట్ బ్యాట్ అని అదని ఇదని ఆ 10 ఏళ్ల బాలిక, ఇప్పుడు చూస్తేనే ఈ మహిళ. అది బంగారం కోసం, డబ్బు కోసం, ఎంత డబ్బు అయినా ఎంత బంగారం అయినా అసలు ఏంటి పరిస్థితి ఇట్లా ఉంటే? ఇప్పుడు ఎవరో ఒకళ్ళ దగ్గర ఎంతో కొంత బంగారం లేకుండా ఎంతో కొంత డబ్బు లేకుండా ఉంటుందా? మరి కంప్లీట్గా జీరోతో ఇంట్లో ఎవరు ఉండరుగా, ఉంటే కూడా భద్రత కరువు అయిపోయిన పరిస్థితి. మొన్నటికి మొన్న చందానగర్లో ఖజానా జ్యువెలరీస్లో దొంగతనం. సో ఖజానా జ్యువెలరీస్లో కూడా దొంగలు పడిపోయారంటే ఆ రోజు చూడు. ఇంకా అదృష్టం ఏంటి అంటే ఆ షాపు మేనేజరు, ఆ జ్యువెలరీస్ మేనేజరు కీస్ మర్చిపోయాడంట. కొన్ని ఆ డైమండ్ జ్యువెలరీస్ ఇవన్నీ ఉన్న కీస్ మర్చిపోయారు. ఆ కీస్ కోసం ఇంటికి వెళ్ళేసరికి ఈ గ్యాప్లో దొంగలు పడ్డారు. అది ఆ కీస్ మర్చిపోవడం కూడా కొంత అదృష్టమైంది అని చెప్పేసి అప్పుడు వార్తా కథనాలు వచ్చినాయి. So crime rate first point ఏంటి అంటే హైదరాబాద్లో లా అండ్ ఆర్డర్ కొంచెం పటిష్టం కావాలి. అట్ the same time ఏం జరుగుతుందో గమనించాలి. ఒక థర్డ్ I అనేది మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే అనేక రాష్ట్రాల వాళ్ళు వస్తూ ఉంటారు. ప్రధానంగా ఈ ఉత్తరప్రదేశ్, బీహారు, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ ఇట్లాంటి ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళ వ్యవహారాలు, వాళ్ళ హావభావాలు, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కనుక చూస్తూ ఉంటుంటే చాలా అనుమానాలకు తావిస్తూ ఉంటుంది. ఎక్కడికక్కడ కనీసం వాళ్ళు ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు కూడా ప్రక్కన నుంచోలేని పరిస్థితులు ఉంటుంది. అంత దుర్వాసన వస్తుంది వాళ్ళ దగ్గర, ఆ గుట్కాలు, ఖైనీలు అవి ఇవి వేసేసి. సో జనరల్గా మనం ట్రైన్లో ట్రావెల్ చేసేటప్పుడు కాబట్టి తప్పదు. సిటీలో ఉన్నప్పుడు ఇక్కడ కూడా సిటీ సర్వీసుల్లోనూ మెట్రోల్లోనూ ఇదే పరిస్థితి. మరి పొరపాటున ఆటో ఎక్కినా కానీ సర్వీస్ ఆటోలో అదే పరిస్థితి. సరే, అది వాళ్ళ హ్యాబిట్, అది పక్కన పెట్టండి. కానీ ప్రమాదం మాత్రం పొంచి ఉన్నది. పని వాళ్ళని పెట్టుకునేటప్పుడు ఆచితూచి జాగ్రత్తగా చూసుకోండి. పైగా ఇవన్నీ కూడా గేటెడ్ కమ్యూనిటీలో చోటు చేసుకుంటా ఉన్నాయి. గేటెడ్ కమ్యూనిటీ అనగానే ఎలా ఉంటుందంటే మంచి సెక్యూరిటీ ఉంటాడు, అంతా బాగుంటుంది. కానీ అది ఎలా ఉంటుందంటే ఒక మనిషికి ఒక మనిషికి మధ్య ఇంటరాక్షన్ అనేది ఉండదు. ఎవరికి వాళ్ళు ఎవరి పోర్షన్లో వాళ్ళు వస్తారు, లాక్ చేసుకుంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అదే మనకి ఎలా ఉంటుంది మిగతా ప్రాంతాల్లో, జనరల్గా ఒక వ్యక్తి ఉన్నాడంటే వచ్చి వెళ్ళే దగ్గర ఏమ్మా ఎప్పుడు వచ్చావు ఏంటి అనే పలకరింపులైనా ఉంటాయి. కానీ సిటీ కల్చర్లో ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఆ పరిస్థితులు లేవు. సో దానివలన కూడా మైనస్లు అయిపోయిన పరిస్థితి. ఏం జరుగుతుందో తెలీదు. చివరికి ఇప్పుడు ఈవిడ హత్యకు సంబంధించిన అంశం ఎలా బయటకు వచ్చింది? ఆవిడ భర్త ఈవిడికి కాల్ చేస్తే ఈవిడ కాల్ అటెంప్ట్ చేయట్లే ఎంతసేపటికి. ఏమై ఉంటుందా ఏంటా అని చెప్పేసి ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే డోర్ లాక్ చేసి ఉంది.
తన సైడ్ నుంచి రెస్పాన్స్ లేదు. డోర్ కొట్టి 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 చివరికి ఇంక ఏం అర్థం కాక తర్వాత ఎలాగో ఆ సీసీటీవీ ఫుటేజ్ కానీ అక్కడ కింద నుంచి ఆ డోర్ కింద నుంచి ఏదో చూస్తే కొంచెం బ్లడ్ స్టెయిన్స్ ఏవో కనిపించినాయి అట. అట్లా ఉంది పరిస్థితి. సో హైదరాబాద్లో ఘోరాతి ఘోరాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఘోరాల నుంచి బయటపడాలి అంటే పోలీసులు ముందు అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడైనా సరే అనుమానంగా ఎవరైనా కనపడినా ఇమీడియట్గా వాళ్ళని అదుపులోకి తీసుకోవాలి. ఇప్పుడు వీళ్ళు ఆ వెహికల్ తీసుకొని పారిపోయి చివరిగా ముంబై రూట్లో అంటే పటాన్ చెరువు మీదుగా వెళ్ళారట. మరి వాళ్ళు ఎటు వెళ్ళారో తెలీదు. పోలీసులు మాత్రం విపరీతంగా గాలింపు చేస్తూ ఉన్నారు. కొన్ని బృందాలుగా ఏర్పడి జార్ఖండ్ కూడా ఒక టీం వెళ్ళిందట, ముంబైలో ఒక టీం ఉందట, ముంబై రూటే కదా. సో అది పరిస్థితి. కాబట్టి చిన్నపిల్లలున్న తల్లిదండ్రులు మీరు మీ బిడ్డల పట్ల ఒక కన్ను వేసి ఉంచుకోండి, జాగ్రత్త చూసుకోండి. ఎందుకంటే ఏ సమయంలో ఎవరు ఏం చేస్తున్నారో అర్థం కావట్లే. ఇది అవేర్నెస్ కోసం చేస్తున్నాను నేను, భయపెట్టడం కోసం కాదు, జాగ్రత్త పడమని చెప్తున్నాను నేను. సో తీరా చూస్తే నిన్న చూసాం కదా, హైదరాబాద్ మెట్రోలో చిత్తకార్తె కుక్క అని చెప్పేసి ఒకటి చేసాం. సో అట్లాంటి పరిస్థితులు ఒక ఆడపిల్ల బయటికి వెళ్ళాలి అన్నా సరే భద్రత లేని పరిస్థితి, చిన్న బిడ్డలను స్కూల్కి పంపిద్దామంటే తిరిగి వచ్చిన దాకా భయం. ఇట్లాంటి పరిస్థితులు ఒక ఆటో వాడిని నమ్మలేం, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బస్సు స్కూల్ బస్సులో పంపిస్తేనే ఆ బస్సు డ్రైవర్ ఎలా డ్రైవ్ చేస్తాడో అది ఒక టెన్షను. ఒకవేళ హాస్పిటల్కి వెళ్దామంటే కొంతమంది డాక్టర్లు కామపిశాచుల్లాగా తయారైపోయిన పరిస్థితి. సో ఒక హాస్పిటల్కి వెళ్ళాలంటే ఆందోళన, స్కూల్లో పిల్లల్ని పంపించాలంటే భయం, ఇంట్లో ఒకవేళ ఇంట్లో ఉండాలన్నా కానీ సెక్యూరిటీ లేదు. ఇంకేంటి, ఎక్కడ బ్రతకాలేక. కాబట్టి ప్రభుత్వాలు చాలా అప్రమత్తంగా ఈ పోలీస్ శాఖని చేసి అవసరమైతే ఫోర్స్ పెంచండి, రిక్రూట్మెంట్ చేసుకోండి. అంతేగాని సరిపడా పోలీస్ ఫోర్స్ లేదు అంటే ఒక్కొక్కడికి ఎలా ఉండాలి, క్రైమ్ చేయాలన్న ఆలోచన వస్తే ఇంక ఏం లేదు, వాడికి పడిపోవాలి. అది ఉత్తరప్రదేశ్లో ఒక యోగి ఆదిత్యనాథ్ వల్ల అయ్యింది. అది అఫ్కోర్స్ చాలా విమర్శలు వెల్లువెత్తాయి, కానీ అదే కరెక్ట్ అనిపిస్తూ ఉంది ఇప్పుడు చూస్తూ ఉంటుంటే. కాదంటారా? లేదు ఈ హత్య చేసిన వాళ్ళని తీసుకెళ్ళి మేపుదామంటారా? జైల్లో పెట్టి ఎంతకాలం మేపుదాం? మరలా వీళ్ళు మంచిగా మారతారనే స్కోప్ అయినా ఎవరికైనా నమ్మకం ఉంటుందా? అసలు ఇప్పుడు వీళ్ళు బయటకు వచ్చి వీళ్ళు మంచిగా మారి ఎవరిని ఉద్ధరించాలా? ఆల్రెడీ వీళ్ళు ఒక జీవితాన్ని అంతం చేసిన వ్యక్తుల్ని మరలా వాళ్ళ నుంచి మంచిగా మారతారని ఎక్స్పెక్ట్ చేయడమే ఒక విధంగా నా అభిప్రాయం మేరకు ఫూలిష్నెస్సే. ఉన్న వాళ్ళని మంచివాళ్ళుగా, మంచి వాళ్ళని చెడ్డవాళ్ళుగా మారకుండా అటువంటి వాడికి ఇక్కడ బలవకుండా ఉండే ప్రయత్నం అయితే చూడాలి. కానీ ఈ రకంగా చేస్తే మాత్రం చివరికి సామాన్య ప్రజలు బతకలేని పరిస్థితుల్లో ఉన్నారు. మీరు మీ బిడ్డల్ని, మీ కుటుంబ సభ్యుల్ని పైన ఎప్పటికప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. అట్ the same time ఎవరినైనా సరే పనిలో పెట్టుకుంటున్నప్పుడు వాళ్ళ హిస్టరీ ఏంటి అవన్నీ కూడా తెలుసుకోండి వీలైనంత వరకు. తెలియలేదా మీరే పని చేసుకోండి, మీరు పనులు చేసుకోండి. కానీ ఏదో నేను చేయలేకపోతున్నాను, నాకు పనులు వల్ల కావట్లేదు, అవసరం లేదు హోటల్ నుంచి ఆర్డర్ పెట్టుకోండి.
అంతేగాని ఈ నమ్మకం లేని వ్యక్తులను పెట్టుకొని క్షణక్షణం భయం భయంగా బతికి లేనిపోయిన తిప్పలు తెచ్చుకోవడం ఎందుకు? సో ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.